హాయ్ హలో బ్రో, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో వచ్చేసి సీక్రెట్ కెమెరాస్ అంటే ఖతర్లో పనిచేసినటువంటి డ్రైవర్లకు వచ్చేసి ఎక్కడ ఫోన్ మాట్లాడాము, అదేవిధంగా ఎక్కడ బెల్ట్ వేసుకోకపోతే కనుక కెమెరాస్ కొట్టేటువంటి చాలా ఇబ్బంది అయితే పడుతుంటారు బ్రో. అయితే అటువంటి కెమెరాస్ వచ్చేసి జస్ట్ ఒక రెండు చూపిస్తాను. అదేవిధంగా వచ్చేసి ఇక్కడ ఒక బ్యూటిఫుల్ కాలేజ్ అయితే ఉంది, ఆ కాలేజ్ కూడా చూపిస్తాను మీకు. మరి ఎప్పుడైనా కానీ మీరు అటువంటి కాలేజ్ని చూసింటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. చాలా ఎక్కువ లెంత్ అయితే ఉండదు, చాలా స్మాల్ వీడియోని, జస్ట్ ఒక 3-4 మినిట్స్ మాత్రమే. ఇక వీడియో అయితే చాలు చేద్దాం. అదేవిధంగా వచ్చేసి మరి 20 సంవత్సరాలుగా పనిచేసినటువంటి గల్ఫ్కు చెందినటువంటి ఒక ఆయన అయితే బాధతో ఒక వీడియో కూడా పెట్టాడు, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. Let's evening పూట రైడ్ చేస్తా చూడండి బ్రో, ఎంత బాగుందో క్లైమేట్. ఇంకా ఇక్కడ కాదు కానీ మన ఇండియాలో కన్నా మీరు ఎప్పుడైనా కానీ వెళ్ళదలుచుకుంటే కన్నా మునార్కి కానీ లేదంటే కన్నా కాశ్మీర్ సైడ్ కానీ వెళ్ళి చూడండి. చుట్టూ చల్లని గాలిలో ఈ విధంగా ఈవినింగ్ పూట రైడ్ చేస్తుంటే కన్నా ఆ గాలులు ఆ క్లైమేట్లో ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కన్నా మీకు చూడడానికి వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించవచ్చు కానీ మొత్తం వేడి వేడి కదా. ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి దోహా ఎక్స్ప్రెస్ హైవేలో అయితే వెళ్తున్నాం. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే కన్నా మనకు సీక్రెట్ కెమెరాస్ అయితే కనిపిస్తాయి, అవి కూడా చూపిస్తా చూడండి. ఎవరైనా కానీ ఒకవేళ మీ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఖతర్లో ఉంటే కానీ చెప్పండి. ఇక్కడ రైట్ సైడ్లో చూడండి, ఇవన్నీ కెమెరాస్ అనమాట. ఇవి వచ్చేసి ఎంత స్పీడ్ తెలుసా మీకు, మ్యాక్సిమం అంటే 90 వరకు కెమెరా కొట్టదు, కానీ 90 దాటిందంటే మాత్రం ఎగ్జాక్ట్లీ కెమెరా అయితే కొట్టేస్తుంది. మరి సీట్ బెల్ట్కి అదేవిధంగా ఫోన్కి ఎక్కడ అంటే కానీ ఇక్కడ కాదు, కానీ ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఇదంతా టన్నెల్ కింద కదా, అంటే చిన్నపాటి బ్రిడ్జెస్. ఇక్కడే ఎంత బాగున్నదంటే కన్నా మీకు కతారా మాలకల్లా వెళ్ళినప్పుడు చూపిస్తా బ్రో, అస్సాంగ్ ఉంటుంది అసలు. రూట్ చూస్తూ ఉంటే కన్నా మనసు ఎంతో హాయి అనిపిస్తుంది, చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట అక్కడైతే రైడ్. నెక్స్ట్ కతారా మాల్ వెళ్ళినప్పుడు అక్కడ కూడా రైడ్ అయితే చేద్దాం. ఇక ఈ బ్రిడ్జ్ కిందే అక్కడ తెల్లంగా ఒకటి కనిపిస్తా ఉన్నది చూడండి కెమెరా, అదే అనమాట. కెమెరా ఆఫ్ అయితే ఆన్ అయితే ఉంది కదా, ఇదే మనకు సీట్ బెల్ట్ పెట్టుకోవినా లేదంటే కన్నా ఫోన్ మాట అన్నీ కూడా మనకు క్లిక్ చేసేస్తుంది. జస్ట్ ఎంత వస్తుందో తెలుసా ఫైన్, 500 రియాలు. 500 రియాలు అన్నీ కూడా 11,000. అందుకనే మీ వాళ్ళకి చెప్పండి ఇటువంటి చోట జాగ్రత్తగా వెళ్ళమని, కొత్తగా వచ్చిన వాళ్ళకి. రైడ్ చేసేటప్పుడు ఎంజాయ్ కావాలంటే ఇటువంటి వైట్ లైట్స్ అయితే ఉంటేనే ఎంజాయ్గా అయితే ఉంటుంది కదా. ఇక్కడ మొత్తం మీరు చూస్తే కనుక టోటల్ ఎల్లో సిస్టమే, జస్ట్ ఈ బ్రిడ్జి పైన మాత్రమే వైట్ లైటింగ్స్ ఉంటాయి. ఇంకోటి వచ్చేసి అజీజియాలో, that's it. ఇంతకుముందు అంతా కూడా వైట్ ఉండేదిలేండి, కాకపోతే ఇప్పుడు అయితే మార్చేస్తారు. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకు లూలు హైపర్ మార్కెట్ ఉంటుంది, అదేవిధంగా ఇంకోటి కూడా ఉంటుంది సూపర్ మార్కెట్. ఎవరైనా కానీ కాలేజెస్కి వచ్చినా ఎక్కడైనా వచ్చినప్పుడు ఇక్కడే షాపింగ్ అయితే చేయండి. R&B మీకు తెలుసు కదా, మంచి బ్రాండ్ అది.
ఆ R&B పక్కనే ఉంటుంది క్యూమాల్. ఆ క్యూమాల్లో కూడా ఎవ్రీ వీక్ వచ్చేసి మీకు కొన్ని కొన్ని సందర్భాల్లో వచ్చేసి ఆఫర్స్ అయితే పెడుతూ ఉంటారు. ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి షాపింగ్ అయితే చేయండి బ్రో. ఇక్కడ కూడా చూడండి వైట్ లైటింగ్, మరి అంత ప్యూర్ వైట్ కాదు కానీ లో వైట్లో బాగానే ఉంది. ఆ బ్రిడ్జెస్ అన్ని చూడండి, దాదాపుగా 2 బ్రిడ్జెస్ అయితే నేనైతే రైడ్ అయితే చేశాను. ఇంకొక 2 బ్రిడ్జెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు రైడ్ అయితే చేద్దాం. చూడండి బ్రిడ్జ్ కింద ఎంత బాగుందో. ఈ బ్రిడ్జి కింద కాదు కానీ అజీజియాలో బ్రిడ్జెస్ కింద రైడ్ చేస్తే ఉంటుంది, వా చాలా సూపర్గా ఉంటుంది బ్రో లైటింగ్స్తో. ఇక్కడ కాస్త లైటింగ్ తక్కువ, ఈ బ్రిడ్జి కింద బాగానే ఉంది కదా లొకేషన్ చూడడానికి. రైడ్ అంటే ఇలా ఉండాలి కదా. రైట్ సైడ్ చూడండి ఎంత బాగుందో లొకేషన్ చూడడానికి. అంతేకాదు అక్కడ మీకు ఏ కలర్ అబ్బా అది, బ్లూ కలర్ టైప్లో కనిపిస్తుంది కదా. బ్లూ కలర్ కాదు, పింక్ అనుకుంటా. పింక్ కలర్లో అది వచ్చేసి గవర్నమెంట్కి సంబంధించింది బ్రో. అక్కడ లోపల వచ్చేసి ఆర్మీకి సంబంధించింది అనుకుంటున్నా, నాకు తెలిసినంత వరకు. పూర్తిగా క్లియర్గా అయితే నాకు కూడా తెలియదు. మీరు కూడా ఇంట్లో వాళ్ళు కన్నా డెకరేట్ చేయాలనుకుంటే కనుక ఆ కింద కనిపిస్తున్నాయి కదా, ఆ విధంగా లైటింగ్స్ పెట్టించుకోండి, చాలా సూపర్గా అయితే ఉంటుంది. డబ్బులు ఉంటాయి. కాకపోతే మనం ఎంత డబ్బులు ఉన్నా కూడా కరెంట్ బిల్లు కట్టలేములేండి. మీకు ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో చూడండి, ఇది అదే విధంగా లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటిది. అసలు ఈ ఏరియాని చూస్తే మీకు ఏమనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి బ్రో. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో ఇది. అంతేకాకుండా ఈ స్ట్రీట్ మొత్తం అంతా చూడండి, స్లోగా చూపిస్తా మీకు. ఇది ఏరియా చూపిస్తాను, మీరేమనుకుంటారు, అబ్బా ఇది ఎక్కడ 5 స్టార్ హోటల్స్ కన్నా అక్కడెక్కడ అనుకుంటారు కదా, కాదు. ఇంకొకటి కూడా చూపిస్తా, తర్వాత ఎక్కడ ఏంటన్నది ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా. ఈ వ్యూ చూడండి బ్రో, చాలా ఎక్సలెంట్గా ఉంది కదా. ఇటు రైట్ సైడ్ బిల్డింగ్లో వచ్చేసి MA LLB వాళ్ళు చదివేటటువంటి క్యాంపస్ అనమాట. ఇదంతా కూడా చూసారు కదా బ్రో, కాలేజ్ అయితే ఏ విధంగా అయితే ఉందో. కాకపోతే ఏంటంటే కన్నా మనకి అర్జెంటుగా డ్యూటీ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, అందుకని చెప్పేసి మీకు పూర్తి వీడియో అయితే అప్లోడ్ అయితే చేయలేకపోతున్నాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఆ పెద్ద ఆయన అయితే చెప్పుకున్నాం కదా, ఆ పెద్ద ఆయన గురించి, అదేవిధంగా ఒక పెద్ద ఆవిడ అయితే బాధపడుతూ ఇంకొక వీడియో కూడా పెట్టింది. నిజంగా ఆ వీడియో చూసిన తర్వాత అయితే నాకు ఎంత బాధ వేసిందంటే కన్నా, నిజంగా ఆ వీడియో మనం తీసి అప్లోడ్ చేసేటప్పుడు మాట్లాడతా బ్రో, ఇప్పుడేం మాట్లాడలేను. ఎందుకంటే కన్నా ఆ తల్లి పడ్డటువంటి ఆ వేదన అసలు మీకు చూస్తేనే బాగుంటుంది. ఆమె జస్ట్ ఒక 2-3 నిమిషాలే కానీ, 2-3 నిమిషాలు కూడా లేదు, జస్ట్ ఒక 30-40 సెకండ్స్ అయితే మీకైతే చూపిస్తాను. ఆ తర్వాత మీరే డిసైడ్ అవుతారు. Have a nice day and bye bye. పిల్లల్ని కాస్త బెట్టింగ్ యాప్స్కి, అదేవిధంగా పోర్న్ వీడియోస్కి, అదేవిధంగా డ్రగ్స్కి కాస్త దూరంగా అయితే ఉంచండి. ముఖ్యంగా మొబైల్స్ని అయితే ప్రతిసారి చెక్ అయితే చేస్తూ ఉన్నాను బ్రో. అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ from Abdul Rehman YouTube channel. Have a nice day and bye bye.